బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, my media వార్తలకు స్వాగతం. నేను మురళి.
గాంధీజీ కలల కన్న గ్రామ స్వరాజ్య స్థాపనకు పాటుపడాలని శాసనమండలి సభాపక్ష నేత యనమల రామకృష్ణుడు పిలుపునిచ్చారు. జాతిపిత మహాత్మా గాంధీ జయంతి వేడుకలను తుని గాంధీ సత్రంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా యనమల రామకృష్ణుడు పాల్గొన్నారు. మహాత్మా గాంధీ విగ్రహానికి యనమల పూలమాలలు వేసి అంజలి ఘటించారు. అనంతరం గాంధీ సత్రం యాజమాన్యం సమకూర్చిన చీరలు, దుప్పట్లను పేదలకు పంపిణీ చేశారు. మహా అన్న సమారాధన కార్యక్రమాన్ని యనమల ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదరిక నిర్మూలనకు సంక్షేమ పథకాలను సమర్థవంతంగా అమలు చేస్తున్నామన్నారు. పేద ప్రజల కోసం మరిన్ని సంక్షేమ పథకాలను ప్రభుత్వం అమలు చేస్తుందని యనమల స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నేతలు యనమల రాజేష్, ఎస్ లావరాజు, మోతుకూరు వెంకటేష్, చింతమనేని అబ్బాయి, మాజీ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణ, కుసుమంచి శోభారాణి, మాళ్ల గణేష్, కుక్కడపు బాలాజీ, కుసుమంచి సత్యనారాయణ, నార్ల రత్నాజీ, రామచంద్రరాజు, పరవాడ తాతబాబు, చందక గురుమూర్తి, దంతులూరి శ్రీనివాసరాజు, పెనుగొండ కామరాజు, దంతులూరి బాబు, అప్పన రమేష్, సిద్ధాంతం సత్యబాబు, ఆడారి ఈశ్వరరావు, అల్లురాజు, కర్రి శివ, బోడపాటి శ్రీను, బోడపాటి అప్పారావు, లంక సునీల్, గాంధీ సత్రం ఈవో అయ్యప్పరాజు తదితరులు పాల్గొన్నారు.
ఒక మన దేశం గురించి పోరాటంలో గాంధీ గారు ప్రముఖ స్థానాన్ని, ఒక లీడర్షిప్ని ఇచ్చారు కాబట్టి ఈనాడు మన స్వతంత్ర దేశాన్ని మనం సుపరిపాలన తెచ్చుకోగలిగాం, పరిపాలించగలుగుతున్నాం. అంచేత ఆనాడు అందుకనే ఆయనకు మహాత్మా గాంధీ అని పేరు కూడా వచ్చింది. ఆయన ఒక బారిస్టరు, ఎక్కడో సౌత్ ఆఫ్రికాలో ఉండి మన దేశం వచ్చినప్పుడు దేశం యొక్క పరిస్థితులను పూర్తిగా అవగాహన చేసుకుని ఆనాడు ఉన్నటువంటి బ్రిటిష్ పరిపాలనకు వ్యతిరేకంగా కష్టాలను ఓర్చి ఇబ్బందులు పడినప్పటికీ కూడా దేశానికి స్వపరిపాలన అవసరం, దేశానికి ఒక పటిష్టమైనటువంటి స్వపరిపాలన అవసరం. అదేవిధంగా బ్రిటిష్ వాళ్ళు చేస్తున్నటువంటి అఘాయిత్యాలను ఎదుర్కోవడం, బ్రిటిష్ వాళ్ళు మనకు ఉండేటువంటి సంపదనంతా దోచేసుకుంటున్నారనేటువంటి ఉద్దేశంతో బ్రిటిష్ వాళ్ళని ఇక్కడి నుంచి పంపించాలి, స్వదేశీ వ్యవస్థని స్థాపించాలని చెప్పినటువంటి మహనీయుడు మహాత్మా గాంధీ గారు. ఆనాడు దేశభక్తి ఎక్కువ ప్రజల్లో ఉండేది కాబట్టి ఆనాడు దేశం గురించి పోరాడినటువంటి అనేక మంది యోధులు.
యోధులే కాకుండా ప్రజలు కూడా మనకి ఎట్టి పరిస్థితుల్లో కూడా బ్రిటిష్ సామ్రాజ్యం నుంచి విముక్తి కలగాలి, మనం పరిపాలించుకోవాలనేటువంటి స్వపరిపాలన తెచ్చుకోగలిగాము పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో గాంధీ గారి నాయకత్వంలో. ఇప్పుడు గాంధీ గారి ఆశయాలు ముఖ్యంగా ఏంటంటే గ్రామ పరిపాలన, గ్రామ స్వరాజ్యం, స్వపరిపాలన అనేటువంటి మనం స్వపరిపాలన సాధించుకున్నాం. అయితే డెబ్బై మూడు సంవత్సరాల తర్వాత స్వపరిపాలన ఏ విధంగా జరుగుతుందంటే ఆనాడు ఆశించినటువంటి ఆశయాలకు విరుద్ధంగా కొన్ని చోట్ల జరుగుతూ ఉంది. అంచేతంటే ఆనాడు మనం చూసాం, పేట్రియాటిజం ఎక్కువ దేశభక్తి పరులు ఉండేవారు. ఈనాడు మనం చూస్తూ ఉంటే స్వార్థపరులు ఎక్కువ అవుతూ ఉన్నారు రాను రాను. స్వార్థం ఎక్కువ ఎక్కువ అవడం వల్ల ఈ స్వార్థంతో పాటు దొరికింది అలాగా స్వాహా చేయాలనేటువంటి తాపత్రయమే తప్ప దేశాన్ని బాగు దేశం బాగు చేయడానికి, అదేవిధంగా మన ప్రాంతాన్ని బాగు చేయడానికి ఏ విధంగా చేయాలనేటువంటి ఆలోచన ఈనాడు మన జనరేషన్లో మన ప్రజల్లో కరువవుతూ ఉంది.